హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshayapaatra YouTube channel. ఆషాఢమాసం మొదలవుతుంది కాబట్టి ఆ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏమిటి, ఏ తేదీన ఏ పండుగ వస్తుంది, ఆ పండుగల యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ముఖ్యంగా ఆషాఢమాసంలో మనకి అతి శక్తివంతమైన వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి. వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ఫలితం ఏమిటి, నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, ఎప్పుడు ఎండ్ అవుతున్నాయి, ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఈ సంవత్సరం ఆషాఢమాసం జూలై ఆరవ తేదీ శనివారం నాడు మొదలయ్యి ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం నాడు ముగుస్తుంది. ఆషాఢమాసం అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది కొత్త పెళ్లి కూతుర్లు తమ పుట్టింటికి నెల రోజుల పాటు వెళ్ళి మరలా శ్రావణ మాసంలో నోము కోసం అత్తవారింటికి రావడం. అలాగే ఈ ఆషాఢమాసంలో ఆడపిల్లలందరూ తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. దీని వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. మన సాంప్రదాయం ప్రకారం ఆషాఢమాసంలో ఎటువంటి శుభకార్యాలు చేసుకోము. ఆషాఢంలో మనం ఎటువంటి శుభకార్యాలు చేయనప్పటికీ ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఆషాఢమాసం మొదలవుతూనే ముందుగా వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. వారాహి నవరాత్రులు జూలై ఆరున మొదలయ్యి జూలై పదిహేనున ముగుస్తున్నాయి. ఈ అమ్మవారంటే సాక్షాత్తు శ్రీ లక్ష్మీ స్వరూపమేనండి. అత్యంత శక్తివంతమైన వారాహిదేవిని ఈ నవరాత్రుల్లో మనం పూజించినట్లయితే ఎటువంటి క్లిష్టమైన కోరిక అయినా ఇట్టే నెరవేరుతుంది. నరదిష్టి తొలగిపోతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది. ఎన్నాళ్ల నుంచో వేధిస్తున్న కొన్ని మొండి సమస్యలు సైతం ఈ వారాహి నవరాత్రులు చేయడం వల్ల తొలగిపోతాయి. వారాహి నవరాత్రుల గురించి పూర్తిగా ఒక సపరేట్ వీడియో చేస్తానండి, అందులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే జూలై ఏడవ తారీఖున జగన్నాథుని రథయాత్ర. జగన్నాథ స్వామివారి రథయాత్ర జూలై ఏడు ఆదివారం నాడు మొదలయ్యి జూలై పదహారు తేదీన ముగుస్తుంది. జూలై పదకొండున స్కందషష్ఠి. చాలామంది దంపతులు సత్సంతానం కోసం స్కందషష్ఠి వ్రతాన్ని చేస్తూ ఉంటారు కదండి సంవత్సరం అంతా. వారు పదకొండున స్కందషష్ఠిని జరుపుకోవాలి. ఇక జూలై పదిహేడవ తారీఖున తొలి ఏకాదశి అండి. ఆ రోజు నుంచే చతుర్మాస్య గోపద్మ వ్రతం కూడా ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి గురించి మనందరికీ తెలుసు కదండి, కానీ గోపద్మ వ్రతం అంటే చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. గోపద్మ వ్రతాన్ని ఈ ఆషాఢమాసం శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించి కార్తీక శుక్ల ద్వాదశి వరకు కొనసాగిస్తారండి. కార్తీక శుక్ల ద్వాదశితో ఆ వ్రతం ముగుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి శ్రీ మహావిష్ణువు కోరిన కోరికలు నెరవేరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. జూలై పద్దెనిమిదిన వాసుదేవ ద్వాదశి. ఈరోజు శ్రీకృష్ణునికి అంకితం చేయబడిన రోజు.
ఈరోజు బ్రాహ్మణ పూజారులకు బియ్యము, వస్త్రాలు, పండ్లు దానం చేస్తే చాలా మంచిదండి. జూలై ఇరవయో తారీఖున కోకిల వ్రతం. ఆషాఢంలో శుక్లపక్ష చతుర్దశి నాడు ఈ కోకిల వ్రత దీక్షను ఆచరిస్తారు. మనలో చాలామందికి కోకిల వ్రతం గురించి తెలియదండి. ఈరోజు చాలామంది ఉపవాసం చేస్తారు. దీనికి ఒక వ్రతకథ కూడా ఉంటుంది. వ్రతాన్ని ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు చేసినట్లయితే వారికి కావలసిన జీవిత భాగస్వామి లభించే అవకాశం ఉంటుంది. అలాగే వివాహమైన స్త్రీలు భర్త దీర్ఘాయువు కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మన హిందూ సాంప్రదాయంలో మనకి తెలియని ఎన్నో వ్రతాలు ఉన్నాయండి. మనం అన్ని వ్రతాలను ఆచరించలేకపోయినప్పటికీ కనీసం వాటి గురించి తెలుసుకోవాలి. అలాగే ఆషాఢమాసంలో వచ్చే ఇంకొక ముఖ్యమైన పండుగ గురు పౌర్ణిమ. జూలై ఇరవై ఒకటిన గురు పౌర్ణిమ. ఈ గురు పౌర్ణిమని మనం ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. పౌర్ణమి వెన్నెల పారాయణం చేసేవారు జూలై ఇరవై తారీఖున వెన్నెల పారాయణాన్ని చేసుకోవాలి. ఎందుకంటే పౌర్ణమి తిథి సాయంత్రం పూట ఉన్నది మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి జూలై ఇరవై సాయంత్రం ఆరు గంటలకు పౌర్ణమి తిథి వస్తుందండి. అందుచేత మనం జూలై ఇరవైన పౌర్ణమి వెన్నెల పారాయణాన్ని చేసుకోవచ్చు. అలాగే అన్ని విఘ్నాలను తొలగించే సంకష్టహర చతుర్థి వ్రతం జూలై ఇరవై నాలుగునండి. సంకష్టహర చతుర్థి, స్కంద షష్ఠి ఈ రెండు ఎలాగైతే మనం సంవత్సరం అంతా వ్రతంలా చేసుకుంటామో అదేవిధంగా కాలాష్టమి కూడా చేసుకుంటామండి. జూలై ఇరవై ఎనిమిదిన కాలాష్టమి. కాలాష్టమి రోజు కాలభైరవుణ్ణి పూజిస్తారండి. ఆ రోజు ఉపవాసం కూడా ఉంటారు. శత్రువులపై విజయం సాధించడానికి, ప్రతికూల శక్తుల నుంచి ఉపశమనం లభించడానికి, జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవడానికి ఈ కాలాష్టమి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. తరువాత వచ్చే పండుగ కామిక ఏకాదశి. జూలై ముప్పై ఒకటిన కామిక ఏకాదశి అండి. గత జన్మ పాపాలను కూడా తొలగించగలిగే శక్తి ఈ కామిక ఏకాదశికి ఉందండి. ఈరోజు శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతో పూజిస్తారు. వెన్నని దానం చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఇవండి ఆషాఢమాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు. ఆషాఢమాసంలో వచ్చే పండుగలన్నీ ఒక లిస్ట్లా పెట్టుకున్నట్టయితే మనకి పూజ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో నేను ఈ లిస్ట్ అంతటిని తయారు చేశానండి. లిస్ట్ అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఆషాఢమాసంలో ఏ పండుగలు ఏ తేదీన వస్తాయి, వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.